మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March 29th, 2025 very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ 9 గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న 9 గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం 5th aspect, కుజుడు కన్యారాశిని చూడడం 4th ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. 9 గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద 6 గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యారాశి మీద 9 గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ధనురాశి వారికి సంబంధించి చూద్దాం. ఇక ఈ నవగ్రహ వీక్షణ కన్యారాశి వారికి సంబంధించి ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతుందనేది చూస్తే కనుక ఇక్కడ 9 గ్రహాల దృష్టి కన్యారాశి మీద ఉండటం, అలాగే షష్టగ్రహ కూటమి ఏర్పడటం మీన రాశిలో. సో మీనం కన్య రెండు కూడా ఛార్జ్ అవటం. సో 4th and 10th houses అనేవి ఇక్కడ మేజర్గా మార్చ్ మంత్లో, ఏప్రిల్ మేలో కూడా ఈ 3 నెలలు కొంచెం ఇంటెన్స్గా ఉంటున్నాయి. సో ఈ మంత్ మార్చిలో నెమ్మది నెమ్మదిగా క్రమక్రమంగా మనం ఫోకస్ చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఆల్ ప్లానెట్స్ యొక్క ఆస్పెక్ట్ ఇక్కడ 10th హౌస్లో ఉండటం వల్ల కర్మస్థానంలో you are more restless in this month, more restlessness.
రెస్ట్ లేకుండా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే కర్మస్థానాన్ని అన్ని గ్రహాలు చూడడం వల్ల ఖాళీగా ఉన్నావా నీకు ఈ పని ఉందిరా, ఖాళీగా ఉన్నావా ఆ పని ఉందిరా, ఆఫీస్లో పని అది అయిపోతే ఇంట్లో పని, ఇది అయిపోతే ఇంకో పని, అది అయిపోతే ఇంకో పని, లేకపోతే ఇలాగా చాలా వరకు కూడా నెమ్మది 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 నెమ్మదిగా మార్చి మంత్ నడుస్తున్న కొద్దీ, మార్చి మంత్ పీక్ వస్తున్న కొద్దీ, ఎండ్కి వస్తున్న కొద్దీ కూడా కర్మస్థానం మీద ఇన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్ ఉండటం చాలా వరకు ఉద్యోగ ఒత్తిడి కావచ్చు, ఉద్యోగపరంగా ఒత్తిడి కావచ్చు, ఉద్యోగపరంగా స్ట్రెస్ని క్రియేట్ చేసే ఆస్కారాలు ఉంటాయి ఇక్కడ. సో చాలా వరకు కూడా ఇక్కడ 10th హౌస్లో ఇన్ని గ్రహాలు ఉండటం వల్ల అర్ధాష్టమంలో ఎక్కడైతే ఈ షష్టగ్రహ కూటమి జరుగుతుందో, మేజర్గా ఈ షష్టగ్రహ కూటమి అర్ధాష్టమంలో జరుగుతూ ఉండటం వల్ల కూడా కొంత డొమెస్టికల్గా వస్తున్న ప్రాబ్లమ్స్, డొమెస్టికల్గా వస్తున్న సిచ్యువేషన్స్, గృహపరంగా వస్తున్న కొన్ని కొన్ని గృహపరంగా ఎదురవుతున్న అనేకమైన అన్కంఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ట్యూన్ చేసుకోవడం కోసం ఇంటికి సంబంధించిన విషయాలు, గృహపరమైన విషయాల రీత్యా అక్కడ ప్రొఫెషనల్ డిస్టర్బెన్స్ అనేది కూడా ఏర్పడే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఈ సమయంలో మనం మెయిన్గా చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి స్థాన చలనాలు, చేంజెస్ ఆఫ్ ప్లేసెస్, ఇంటి గురించి డొమెస్టికల్గా ఇల్లు మారడం గురించి కావచ్చు, గృహ పరిస్థితులకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు మీ 10th హౌస్ని ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి. గృహపరంగా ఏర్పడుతున్న అనేకమైన మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా మీ వృత్తిని అవి ప్రభావితం చేస్తుండే ఆస్కారాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అంటే ఇంటికి సంబంధించి గృహపరమైన ఇంటి సభ్యులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, సో అలాగే ప్రాపర్టీస్ మ్యాటర్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ 10th house రిలేటెడ్గా, ప్రొఫెషన్ రిలేటెడ్గా ఇవన్నీ కూడా మేజర్గా ఇంపాక్ట్ చూపించే ఆస్కారాలు ధనురాశి వారికి కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనం చూసినట్టయితే రవి, శని, బుధ, చంద్ర, ఇంకా శని రాహువులతో పాటుగా ఈ షష్టగ్రహ కూటమి చతుర్థ స్థానంలో ఉంటాం. సో మేజర్గా this is disturbing your inner peace. ముఖ్యంగా చాలా వరకు ప్రశాంతత లేకుండా ఉండటం, ఎక్కువగా ఎంత మీరు జాబ్ మీద ఫోకస్ చేద్దాం అనుకున్నా కూడా ఈ less concentration on job, your more concentration on your domestical issues. ఎక్కడ విదేశాల్లో ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఇక్కడ బర్త్ ప్లేస్లో వస్తున్న సమస్యలు, బర్త్ ప్లేస్లో ఇక్కడ వీళ్ళకి ఎదురవుతున్న ఇది, వాళ్ళు అక్కడ ఉంటారు, ఇక్కడ వీళ్ళకి సంబంధించిన సమస్యల్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనేది ఆలోచించుకుంటా అక్కడ బాగా ప్రొఫెషన్గా డిస్టర్బ్ అవటం. సో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళకే ఇక్కడ మేజర్గా ఏంటంటే డొమెస్టికల్ ఎదురవుతున్న కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి మీ యొక్క ఉద్యోగాన్ని సంబంధించి సో సెలవు పెట్టాల్సి రావటము, అది కెరీర్కి సంబంధించిన విషయాల్లో మేజర్ షిఫ్ట్కి మీరు చాలా వరకు ట్రై చేయడానికి ఇక్కడ చూస్తుండటము, ప్రొఫెషనల్ మ్యాటర్స్ మీద, కెరీర్కి సంబంధించిన విషయాల మీద చాలా వరకు కొంతమందికి పీక్స్లో ఇన్నర్ పీస్ డిస్టర్బ్, మానసిక ప్రశాంతత డిస్టర్బ్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జాబ్ చేంజ్కి ఎక్కువగా ట్రై చేస్తూ ఉండటం ఇలాంటి సమయంలో జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి టైంలో ఈ డెసిషన్ అనేది చూస్తే ఇక్కడ నుంచి మనకి మార్చి, ఏప్రిల్, మే 3 నెలలు కూడా ఈ స్ట్రెస్సే కనిపిస్తుంది. పని అవ్వకపోగా పని అయితే స్ట్రెస్సే ఉంటుంది. అన్ని గ్రహాలు అక్కడే ఉంటున్నాయి, 10th హౌస్నే చూస్తున్నాయి. కాబట్టి ఈ 3 నెలలు ఇలా చేద్దాం, అలా చేద్దాం, లేకపోతే ఇంకో జాబ్ వెతుకుతాం, అది చేద్దాం, ఇది చేద్దాం అన్నట్టు మైండ్లో థాట్స్ వస్తూ ఉంటే ఆ స్ట్రెస్ అలాగే ఉంటూ ఉంటుంది. కానీ మనకి కొత్తగా జాబ్ చేంజ్ అయ్యేది, మారేది ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ డెసిషన్స్ అంత పాజిటివ్ ఉండే ఆస్కారాలు కొంచెం తక్కువ ఉండొచ్చు. కాబట్టి నెక్స్ట్ జూపిటర్ చేంజ్ అయ్యాక గురుడు చేంజ్ అవుతాడు ఎలాగో మే 11న రాహు కూడా బెస్ట్ పొజిషన్లోకి వస్తున్నారు చక్కగా తృతీయ స్థానంలోకి. సో ఇక్కడ ఈ కనీసం అట్లీస్ట్ May 13 తర్వాత ఇలాంటి డెసిషన్స్, ప్రొఫెషనల్ చేంజెస్ డెసిషన్స్ అనేది తీసుకుంటే మంచిది. అలాగే ప్రాపర్టీ రిలేటెడ్గా మీరు ఏదన్నా ప్లాన్స్ చేసుకున్నా, లోన్స్కి సంబంధించి ప్రాపర్టీ రిలేటెడ్గా ఏదన్నా తీసుకుందామని ప్లాన్ చేసినా ఈ సమయంలో అంత అవి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే ఆస్కారాలు కూడా కొంచెం తక్కువే ఉంటాయి. సో నేను అంటే లోన్ వైజ్గా అంటే గురుడు ఆల్రెడీ 6thలో ఉన్నారు, లోన్ తీసుకుని ప్రాపర్టీ తీసుకుందాం అనే విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ కన్ఫ్యూజన్ అంతా మీకు తీరాలంటే, ఆ ఇల్యూజన్ పోవాలంటే, ఫస్ట్ ఆ భ్రమలోంచి బయటికి రావాలంటే May 15th అలా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క గ్రహం బయటకు వచ్చాక కొంచెం పీస్ఫుల్గా ఇల్లు కొనాలనుకున్నా, వాహనం తీసుకోవాలనుకున్నా, ప్రాపర్టీస్ గురించి ఆలోచించాలనుకున్నా, కెరీర్ చేంజ్ గురించి ఆలోచించాలనుకున్నా, డొమెస్టికల్గా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇది మీకు నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క ప్లానెట్ కూడా ఇక్కడ ఈ షష్టగ్రహ కూటమి అయిపోయాక మీకు ఒక ఐడియా వస్తూ ఉంటుంది. సో ఈ జరుగుతున్న సేపు ఆ ఒత్తిడి అలాగే ఉంటుంది, ఆలోచనలు అలాగే ఉంటాయి, అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో కాబట్టి ధనురాశి వాళ్ళకి ఏదైతే ఉందో ఈ నవగ్రహాల దృష్టి కూడా 10th house మీద ఉండటం వల్ల కర్మస్థానాన్ని ఎక్కువ ప్రభావితం చేస్తున్నాయి. మీరు చేసే పనిలో ఎక్కువ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ శుభగ్రహాలు చూస్తున్నాయి, పాపగ్రహాలు కూడా చూస్తున్నాయి. అంటే కొన్ని కొన్ని పాపగ్రహాలు ఏం చేస్తాయి, మీరు చేసే పనిని, వర్క్ని డిస్టర్బ్ చేస్తాయి. సో కొన్నిసార్లు మీరు ఇక్కడ డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతారు, మీరు చేసుకునే పనికి ఎన్నో ఆటంకాలు వస్తాయి, డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతారు. Some fluctuation in your profession and career అనమాట. చేసే పనిలో సో అలాగే మార్చి, ఏప్రిల్, మే, మనకి మార్చి ఏప్రిల్ అనగానే ఎగ్జామ్స్ మరి ఇవన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలకి డొమెస్టికల్ ఇన్నర్ పీస్ చాలా అవసరం. పిల్లలకి ఈ సమయంలో ఎగ్జామ్స్లో ఉన్న వాళ్ళకి మానసిక ప్రశాంతత, ఇంట్లో ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండటం, ఆ పని ఈ పని ఈ పని ఆ పని ఎక్కువ పనులు వాళ్ళ చేత చేయించకుండా పిల్లల పని చదవటం వరకే, ఆ ఒక్క పని వాళ్ళకి అప్పచెప్తే ఈ కన్ఫ్యూజన్ కర్మస్థానంలో ఉండదు. సో వాళ్ళ మీద వాళ్ళు కనుక ఒక 5 వ్యాపకాలు అలా పెట్టుకున్నారంటే కనుక అనవసరంగా మార్కులు తగ్గుతాయి. కాబట్టి డొమెస్టికల్ ఇన్నర్ పీస్, వాళ్ళకి ఇంట్లో మంచి ప్రశాంతతగా ఉంచటం, అలాగే వాళ్ళకి ఒకటే పని చదవటం మాత్రమే వాళ్ళ పని. ఎందుకంటే కర్మస్థానాన్ని నవగ్రహాలు చూడటం వల్ల వాళ్ళు ఫికిల్గా ఆలోచిస్తుంటారు. చదవటం మాత్రమే వాళ్ళని ట్యూన్ చేసి పెడితే ధనురాశి స్టూడెంట్స్కి ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే వాళ్ళకి ఏంటంటే డొమెస్టికల్ కంఫర్ట్కి సంబంధించిన విషయాల మీదే, గృహ పరిస్థితులకి సంబంధించి, ఇంటి పరిస్థితులకి సంబంధించి, డొమెస్టికల్ కంఫర్ట్కి సంబంధించిన విషయాల మీదే వాళ్ళకి మేజర్గా ఎక్కువ ఈ స్ట్రెస్ నడుస్తుంది. దాని ఇంపాక్ట్ ముఖ్యంగా ప్రొఫెషన్ అండ్ your కర్మస్థానం మీద పడుతూ ఉంది. సో కాబట్టి ఈ May 13 వరకు కూడా కనీసం జూపిటర్ చేంజ్ అయ్యే వరకు ఈ గ్రహాలన్నీ కొంచెం ఈ షష్టగ్రహ కూటమి అయ్యేంత వరకు కూడా కొంచెం మనసు ప్రశాంతంగా స్టెబిలైజ్డ్గా నేను చెప్పిన అన్ని విషయాల్లో కూడా త్వరపడకుండా ఒక్కొక్క దాని గురించి నెమ్మదిగా ఆలోచించుకుంటూ ముందుకెళ్తే మంచిది. సో ఇంకా మరి ఇలాంటి ట్రాన్సిట్ మన ఎక్స్పీరియన్స్లో 9 గ్రహాలు ఒకటే రాసిన చూడటం ఫస్ట్ టైం మనం కూడా చూడటం. సో కాబట్టి వీక్లీలో కూడా ఇంకా చెప్పుకుంటూ ఉన్నాం. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.